Welcome to Vijaya's Unfiltered. మీకు ముందే చెప్పాను, అన్ఫిల్టర్డ్ ఛానల్లోని ఓన్లీ హెల్త్ టిప్స్ మాత్రమే ఉంటాయని మాత్రం అనుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పే టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మనీ సేవింగ్. ఈ మధ్య నేను చాలా మందిని అబ్జర్వ్ చేస్తున్నానండి, వచ్చే శాలరీ చాలా తక్కువ, కానీ మెయింటైన్ చేసే ఫోన్ ఐఫోన్. మీరు ఏంటంటే వచ్చే మనీని ఎంతో కొంత సేవ్ చేసుకోండి. ఆ మనీ సేవ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఇంపార్టెంట్ హెల్త్ బాగోనప్పుడు, లేకపోతే మనం దేనికైనా జాబ్ గురించో, లేకపోతే మనం హయ్యర్ స్టడీస్ కోసమో, దేనికైనా ఇంట్లో ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాడడానికి ఉంటుంది. మనకి మనీ కనిపించినప్పుడు లగ్జరీకి వెళ్ళొద్దు. ఆ మనీని ఎంతో కొంత మీరు 10,000 సంపాదిస్తుంటే 1,000 రూపీస్ అయినా సేవ్ చేయండి. దయచేసి సేవింగ్స్ మీద ప్రతి ఒక్కరూ కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ మధ్య నేను గమనిస్తుంది ఏంటంటే యూత్ అంతా కూడా మొబైల్స్, లగ్జరీ బైక్స్ మీద చాలా ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారు. దయచేసి అలా ఖర్చు పెట్టొద్దు, ఎంతో కొంత సేవ్ చేసుకోండి. మీరు సేవ్ చేసుకోవడం వలన ఫ్యూచర్లో అప్పులు చేయాల్సిన అవసరం ఉండదు. మీరు అప్పులు చేయడం వలన మీ సంపాదించేదంతా కూడా వడ్డీ రూపంలో పోతుంది. అందరూ సేవింగ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు వచ్చే శాలరీని బట్టి మంచి సేవింగ్ ప్లాన్ సెలెక్ట్ చేసుకోండి, మనీ సేవ్ చేసుకోండి, ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోండి. Thank you.